Hi guys, welcome back to our YouTube channel. ఈరోజు మేమైతేనా నాంపల్లి ఎగ్జిబిషన్ నుంచి తీసుకొచ్చిన ఈ గోబీ మిక్స్ తో గోబీ మంచూరియా అయితే చేస్తున్నాము. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము, చూద్దాం టేస్ట్ అయితే ఎలా ఉంటుందో. చేద్దామా? స్టార్ట్ చేద్దామా?
చేసేద్దాం.
మొత్తం ఇలాగ గోబీనంతా మనము చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ అయితే మనము ఈ గోబీని ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకోవాలి. ఓకేనా?
Okay
ఇదిగో ఇలా ఈ సైజు ఉంటే చాలన్నమాట. వీటిని మనం స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ తీసుకునేసి ఒక 50 to 60% ఉడికిచ్చేసేసుకోవాలి. చిన్నగా చిన్నగా వెయ్యి. మనం గోబీని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసిన తర్వాత ఇలాగ వాటర్లో వేసుకొని మొత్తం బాయిల్ చేసుకోవాలి. ఒక 50% బాయిల్ అయ్యేదాకా మనం మొత్తం బాయిల్ చేసుకోవాలన్నమాట. మనం గోబీ ఈ ఐటమ్ అనే కాదు, ఏ ఐటెంలో ఏ ఐటమ్ చేసుకుంటున్నా కానీ, అంటే మంచూరియా అనే కాదు, మనం కర్రీ కానీ ఏం చేసుకుంటా ఉన్నా కానీ కొంచెము హాట్ వాటర్ సాల్ట్ వేసేస్తేనే మనము బౌల్లో పెట్టినామంటే ఆ క్యాలీఫ్లవర్లో ఉన్న చిన్న చిన్న పురుగులు అవన్నీ మనకు బయటకు వచ్చేస్తాయి. ఓకేనా?
okay
so ఇప్పుడు మనము వాటర్ వేసుకున్నాం, వాటర్లో బాయిల్ చేస్తున్నాం కదా, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసి ఇది బాయిల్ చేసుకుందాం. ఓకేనా?
okay
ఇది 50% అయితే మనకు బాయిల్ అవ్వాలి.
okay okay mix.
అంతవరకు అయితే మనకు దీంతో పని లేదు. మనం Stuff అది మిక్స్ కలుపుకుందాం. ఆ మిక్స్ అనేది కలిపేసుకుందాం. ఇలాగా మొత్తం క్యాలీఫ్లవర్ అంతా బాగా బాయిల్ అయిపోవాలి. ఓకేనా?
ఓకే.
ఇప్పుడు ఈ మిక్స్ అయితేనా కొంచెం ఇందులో వేసేసి వాటర్ వేసేసి కలిపేసేసుకొని పెట్టుకుందాం. ఈలోగా ఇది బాయిల్ అయిపోతుంది. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు అనమాట. ఇందులో వాటర్ వేసేసుకునేసి కలిపేసుకుందాం. ఇందులో ఆల్రెడీ కలర్ వేసింటారేమో కదా, అందుకని ఈ కలర్ వస్తుంది. ఇంకొద్దిగా
ఎందుకంత
ఇలాగ మనము బాయిల్ చేసుకున్నవి ఒక 50% ఇలాగా ఉడికిపోవాలన్నమాట. తర్వాత దీన్ని స్ట్రైనర్లో వేసేసి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేసుకునేసి తర్వాత ఇక్కడ కలిపాం కదా మనము ఈ గోబీ మిక్స్లో, ఇది దీంతో వేసేసి బాగా కలిపేద్దాం. మొత్తము వేసేయాలి. ఈ బాయిల్ అయినదంతా మొత్తం వేసేసి దీన్ని కంప్లీట్గా బాగా మిక్స్ చేసేయాలి. టెక్స్చర్ని చూసుకునేసేసి ఇంకా కొంచెం పౌడర్ వేసుకోవాలన్నా వాటర్ వేసుకోవాలన్నా అనేది చూసుకునేసేయచ్చు. వాటర్ మనం ఫస్ట్ ఒక బౌల్లో కొంచెం డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసేసుకునేసి కొంచెం వేడి చేసేసుకుందాం. ఆయిల్ వేడైపోయిన తర్వాత దీన్ని మనం పకోడాలాగా వేసుకోవడం. ఇంకా సిమ్లో పెట్టుకునేసేసి ఫ్రై చేసేసుకోవడం. సో ఇలాగా ఆయిల్ హీట్గా లేకుంటేనా ఇది మొత్తము కింద అతుక్కుంటూనే ఉంటుంది. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితేనా అతుక్కోకుండా నీట్గా వస్తుంది అనమాట. ఇది ఇలా బాగా ఇలాగా రెడ్డిష్గా వచ్చిన తర్వాత తీసేసి ఒక టిష్యూ వేసుకునేసేసి ఒక ప్లేట్లో మనం వేసుకోవాలి. సో ఇక మిగిలిన పిండిని కూడా ఇందులోనే వేసేసుకుందాం. ఇలా చేసుకున్న గోబీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకునేసేసి నీట్గా ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు చూద్దాం టేస్ట్ ఎలా వచ్చిందో. సో మన గోబీ అయితే రెడీ అయిపోయింది. చూద్దాం, టేస్ట్ చూసేసి చెప్దాం. చెరి దా తీసుకో.
కాగుతుంది, చూసుకొని తిను. కుక్ మాత్రము చాలా బాగా అయిపోయింది, బాగా నీట్గా కుక్ అయితే అయింది. కానీ క్రిస్పీగా అయితే రాలేదు, చూద్దాము. క్రిస్పీగా ఉంది, తిను.
బాగుంది బాగుంది.
మీకు ఎలాగున్నా కానీ ఇలాంటివి అయితే బాగుంటాయిలే. ఎలా ఉంది చెరి?
బాగుంది బాగుంది.
బాగుందా టేస్ట్? 10కి ఎన్ని మార్క్స్ ఇస్తావు? 10కి ఎన్ని పాయింట్స్ ఇస్తావు?
10 10.
10 ఇచ్చేస్తావా నువ్వు? ఇషి
9.5.
9.5. నేనైతే 8 ఇస్తా. ఓకే, టేస్ట్ అయితే బాగానే ఉంది. కొంచెం క్రిస్పీగా రావాలేమో, నా క్రిస్పీగా అయితే రాలేదన్నమాట. టేస్ట్ అయితే బాగుంది. దీన్ని మనము సాస్ అన్ని వేసేసుకునేసేసి మళ్ళీ సోయా సాసు, టమాటా సాస్ వేసుకునేసేసి మంచూరియా టైప్ అయినా కానీ చేసేసుకోవచ్చు. నేనైతే పకోడా టైపు, గోబీ పకోడా టైపు చేశాను అనమాట. సో టేస్ట్ అయితే బాగుంది. సో ట్రై చేయొచ్చు ఎప్పుడన్నా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe.
10. Subscribe and subscribe.
Bye.
Bye.
Thanks for watching. Bye bye.